హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
Sharanam Gacchami అనే తెలుగు సినిమాను భారత రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్స్, వాటి అమలు, ప్రజల్లో ఉన్న అనుమానాలను, అపోహలను తొలగించాలని బలమైన ప్రయోజనకరమైన పాయింట్తో ఎన్నో కష్టనష్టాల కోర్చి నిర్మిస్తే విడుదల కాకుండా sensor bord వాళ్ళు వివాదాస్పదం చేస్తే ప్రజలు, మీడియా, అభిమానులు, శ్రేయోభిలాషుల సహకారంతో ఎట్టకేలకు యూఏ సర్టిఫికెట్తో బయటపడింది. Sharanam Gacchami సినిమా పాటల్ని ఆదివారం నాడు KTR చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా KTR మాట్లాడుతూ, ఈ రోజుల్లో చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేదు, దమ్ముంటే అదే పెద్ద సినిమా. ఆ దమ్ము సత్తా Sharanam గచ్చామిలో కనిపిస్తోంది. ఇది దమ్మున్న సినిమా అని చెప్పారు. సినిమా అనేది ఎంతో కమర్షియల్ అయినప్పటికీ ఈ రోజుల్లో ఇలాంటి కథతో సినిమా తీయడం అనేది నిర్మాత దర్శకుల సాహసమే అని చెప్పాలి అని చెప్పారు. Sharanam Gacchami దర్శకుడు ప్రేమ్ రాజ్ గతంలో నగరం నిద్రపోతున్న వేళ అనే మంచి సినిమా తీశాడు. తను ఏ సినిమా తీసినా ఒక ప్రయోజనం ఆశించి కథలను తయారు చేసుకుంటాడు. అలాగే Sharanam గచ్చామిలో కూడా ప్రజలకు ఎంతో ఉపయోగపడే చక్కని కథను తయారు చేసుకున్నాడు. ఆడియో విడుదల సందర్భంగా ఆయన మాట్లాడుతూ, BMW అక్కర్లేదు, ఇంట్లో బియ్యం ఉంటే చాలనుకునే వ్యక్తిని నేను. సమాజానికి సినిమా వల్ల ప్రయోజనం చేకూరాలని నమ్మే వ్యక్తిలో నేను మొదటుంటాను. అందుకే నా సినిమాలో సమాజానికి మంచి చెప్పడానికే ప్రయత్నం చేస్తాను. నేను గతంలో తీసిన 2 సినిమాల్లో అలాంటి సమస్యలను ఎంచుకున్నాను. ఈ సినిమాలో రిజర్వేషన్ గురించి చర్చించాను అన్నాడు. ఆడియోకి హాజరైన ప్రముఖులు చాలా మంది మాట్లాడారు. దీనికి సంగీతం జానపద సంగీత ప్రపంచంలో తనకు ప్రత్యేక స్థానం సంపాదించుకున్న సంగీత దర్శకులు Ravi Kalyan. All the best to Sharanam Gacchami team. ఈ వీడియో మీరు చూడడానికి 5 నిమిషాలు పట్టొచ్చు, కానీ ఇది తయారవడానికి 5 మనుషులం 5 గంటలు కష్టపడితే ఈ వీడియో తయారవుతుంది. డౌన్లోడ్ చేసి లింక్ కట్ చేసి వాట్సాప్లో షేర్ చేయకండి. మా కష్టం గుర్తిస్తే లింక్తో షేర్ చేయండి, సాయం చేసిన వాళ్ళు అవుతారు. Thank you.